ఇటు రైతులు ప్రతి విలేజ్ మేము నీళ్ళు ఖచ్చితంగా ఉండాలి సార్.
ఉండాలి కదా.
ఖర్చు
నెలకు ఇరవై సెంట్లలో ఇరవై వేలు వస్తున్నాయి ఆదాయమే.
ఇరవై ఇరవై ఐదు వేలు వస్తుంది సార్. అవును సార్. ఇప్పుడు ఏం సార్ మెంతం కూర ఇప్పుడు దాదాపు అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు ఉంది. వెయ్యి కట్ట పడితే అయిపోయింది సార్. సుమారుగా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు అవుతాయి.
పెరుగుతూనే ఉంటుంది.
ఒక రకం కాదు కదా, పదహైదు రకాల నుంచి ఇరవై రకాల వరకు వేస్తాం సార్.
ఎంత పంట ఎంత మూడు నెలల
అవి అయితే అరవై రోజుల నుంచి ఎనభై రోజుల మధ్యలో వస్తాయి సార్. అవి ఒక్కొక్క రకం ఒక బెడ్ వేస్తాం సార్.
ఫోన్ చేసినప్పుడు విజయవాడ గుంటూరు గుడివాడ ఉన్నా
ఎల్లు ఎల్లు రాజు ఇక్కడే
దీంట్లోకి సార్ మరి ఇవి మనం రసాయనిక ఎరువులు లేకోకుండా మేము ఘనజీవామృతం, జీవామృతం, వావిలాల కషాయం ఇట్లా కషాయాలతోనే ఇది చేసి ఇది చేస్తాం సార్.
అదే చెప్తే చాలు.
సార్ మేమే తయారు చేస్తాం సార్,
అన్ని సొంతం తయారు చేస్తారు సార్.
అవునులే మీకు
మేమే తయారు చేస్తాం. ఆవులు ఊర్లు ఉంటాయి సార్. ఆవు మూత్రం, ఆవు పేడ, బెల్లము, సున్నము
ఇది ఇక్కడనే సార్ ఆవు మూత్రం ఇక్కడే సార్. ఆవు పేడంతా ఆవు చెట్టు ఇన్నే ఉంది
సార్.
రాజు.
రైతులకు ఒప్పిందాడు అడుగు.
ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉన్న రైతులకి
ఓపిక ఉంది
నాకు చూపే నాకు చూపే నాకు చూపే ఒక రైతు నాకు చూపి.
మేము ఇస్తాం సార్ అందరికీ. సార్ ఈయనే ఉన్నాడు సార్ రైతు.
ఒక్కరు కాదు, ఊర్లో రైతులు అందరూ.
ఒక్కరు కాదు, ఊరు చెప్తున్నా.
ఒక్కరిద్దరు కాదు, ఊరు వాళ్ళు
ఊర్లో అందరూ ఏ సార్ మనకి
సార్ ఊర్లో రైతు చేస్తున్నారు సార్, కానీ అందరూ మారాలంటే టైం పడుతుంది సార్. ఇప్పుడైతే ఒక ఊరు పది పన్నెండు మంది మారారు సార్. పది మంది కూడా ఉన్నారు. ఉన్నారు
ఎవరు
ఉన్నారు
వ్యవసాయం తగ్గించినారు.
ఇంత తిప్పుకుంటా ఎవరు కూర్చుంటారు?
తక్కువ సార్, ఆరు తిప్పలు కొడితే
మన ఆరోగ్యం బాగుండాలి, మన భూమి ఆరోగ్యం బాగుండాలని కృషి చేస్తున్నాం.
ఎంతమంది ఎంతమందికి ఉంది ఎంతమందికి ఉంది చెప్పు.
కొంత ఒక వంద మంది పది మంది ఉన్నా కానీ మార్చగలుగుతున్నాం సార్.
ఊర్లో ఊర్లో రైతు నా కొడుకు మనోడు, ఊర్లో రైతు నా కొడుకు ఆటోలు కానీ మూలు కానీ ఆవులు పని చేసినారు, కొడుకు పని చేసినారు, ఇద్దరు పని చేసినారు.
ఆ పశువులు లేవు.
ఆవులు చేస్తా నీకు ఎంత దొరుకుతా ఇంకా మాట అయిపోయినా
లేదు సార్, ఆవు ఆవుమూత్రము అవసరం ఉంది సార్.
తీసుకొస్తున్నాం సార్. ఆవులు ఉన్నాయి కాదు.
ఉన్నాయి తల్లి, లేదు కదా తగ్గింది.
తగ్గింది సార్, తగ్గింది
తగ్గింది సార్, మొత్తం మీద తగ్గినాయి, పశువులు తగ్గినాయి మొత్తం మీద.
ఏమైనా గతంలో చూసుకుంటే ప్రతి ఇంట్లో ప్రతి కుల మతాలు లేక ప్రతి ఇంట్లో బర్రె ఆవు ఉంటుండే.
అవును
సార్ లేదు సార్.
ఇప్పుడు గొర్రె కూడా లేదు నాకు
అవును సార్, తగ్గడమే తగ్గడం అయితే తగ్గింది సార్.
ప్రతి ఊర్లో ఆవుల మంద ఉంటుండే, బరగొడ్ల మంద ఉంటుండే.
డాక్టర్ బుర్ర పోవడం నేను ఆడవుతాయి.
ఏం దీంట్లో పని చేస్తున్నావు నువ్వు?
అవును సార్, మా సరులకి ఒక మంచి కాశని ఉంటుండే ఆవులు సరుపల కాడ.
ఈ సహకార సౌకర్యం మీ సార్ సౌకర్యం.
అట్లాంటి మా.
ఓకే, చెప్పి పెడతాను సార్.
నేను నేను చిన్నప్పుడు పాలు పిండుకుంటుంటే మజ్జిగ మజ్జిగ సాగొడుతున్నా మా అమ్మ చక్కగా తీసుకొని మజ్జిగ
నువ్వు ఇప్పుడు
పాలు పిండుకుంటే
చిలికి కుండ.
చేస్తావా?